ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 నవంబర్ 28 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి శక్తిని స్వీయ అభివృద్ధి పనుల్లో పెట్టడం ఎంతో మంచిది. ఎందుకంటే అవి మీ వ్యక్తిత్వాన్ని ఇంకా మెరుగుపరుస్తాయి. నిరుద్యోగులైన మిథున రాశి వారికి ఉద్యోగ అవకాశాలు లభించి ఆర్థిక పరిస్థితి స్థిరపడే సూచనలు ఉన్నాయి. స్నేహితులు, జీవిత భాగస్వామి మీ ఈ రోజును ఆనందంగా మార్చి లేకుంటే రోజు నిరుత్సాహంగా గడిచే పరిస్థితి ఉండేది. ప్రేమలో అతిగా లోనవ్వకుండా జాగ్రత్త పడాలి. అదే సమయంలో ఈరోజు మీ హృదయం, మీ భాగస్వామి హృదయం ఒకే రాగంలో ప్రేమ సంగీతాన్ని పలుకుతాయి. ప్రేమ వ్యవహారాల్లో మాటల్ని జాగ్రత్తగా వాడాలి. రోజు మొత్తం గల చిన్న చిచ్చుల తర్వాత సాయంత్రం జీవిత భాగస్వామితో ప్రశాంతంగా ఆనందంగా సమయం గడుపుతారు. శివలింగానికి నీరు అందించడం ప్రేమ జీవితానికి పవిత్రతని, శుభ ఫలితాల్ని ఇస్తుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి లలిత చాలీసా పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.